ఆర్చరీలో వెలుగులు నూరుస్తున్న ఆంధ్రప్రదేశ్ శ్రీకాళహస్తి యువతను అభినందించారు లోహితరెడ్డి. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణానికి చెందిన యువ క్రీడాకారిణి లోహితరెడ్డి జాతీయ స్థాయిలో తన ప్రతిభను నిరూపిస్తూ ఆర్చరీ రంగంలో సంచలన విజయాలు నమోదు చేస్తోంది. చిన్న వయసులోనే అపార మెళుకువ, దృఢ నిబద్ధతతో క్రీడల్లో రాణిస్తూ భవిష్యత్తులో భారత్కు బంగారు పతకాన్ని అందించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతోంది. శ్రీకాళహస్తిలోని ద స్కూల్లో 9వ తరగతి చదువుతున్న లోహిత స్థానికంగా మంచి పేరున్న ఆర్చరీ కోచ్లు రమణ, ధనుంజయ్ పర్యవేక్షణలో ప్రతిరోజూ కఠిన శిక్షణ పొందుతోంది. అలాగే సపోర్ట్ టీంలో ఉన్న గణేష్, వెంకట్ మార్గనిర్దేశకత్వం, తల్లిదండ్రులు సుహాసిని, పవన్ కుమార్ల నిరంతర ప్రోత్సాహం ఆమె విజయంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నాయి. జాతీయ స్థాయి పోటీల్లో రెండు స్వర్ణాలు సాధించారు. ఇటీవల పాడేరు వద్ద జరిగిన జాతీయ స్థాయి ఆర్చరీ ఛాంపియన్షిప్లో లోహితరెడ్డి అద్భుత ప్రతిభను ప్రదర్శించింది. 720 పాయింట్లలో 660 పాయింట్లు సాధించి రెండు గోల్డ్ మెడల్స్ కైవసం చేసుకున్న ఆమెపై అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. నిర్వాహకులు, కోచులు, జట్టు సహచరులు ఆమెను భవిష్యత్ ఒలింపియన్గా అభివర్ణిస్తున్నారు. దేశవ్యాప్తంగా తెలంగాణ, ఏపీ తరఫున ప్రదర్శనలు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ జట్టు తరఫున లోహిత ఇప్పటికే ఇటానగర్, వారణాసి, గుజరాత్ మరియు జైపూర్ వంటి వివిధ ప్రదేశాల్లో జరిగిన పోటీల్లో పాల్గొని మెరిసింది. ఈ నెల 18వ తేదీన వారణాసి, అరుణాచల్ ప్రదేశ్లో జరిగే ముఖ్య పోటీల్లో కూడా పాల్గొనబోతున్నట్లు ఆమె తెలిపింది. స్ఫూర్తి జ్యోతి సురేఖ. 2024 ఆర్చరీ వరల్డ్ కప్ ఫైనల్స్లో కాంస్య పతకం గెలుచుకున్న భారత స్టార్ ఆర్చర్ జ్యోతి సురేఖ వెన్నం తనకు ఆదర్శమని లోహితరెడ్డి పేర్కొంది. జ్యోతి అక్కలాగా నేను కూడా భవిష్యత్తులో ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించి భారతదేశానికి మంచి పేరు తీసుకురావాలని ఆమె లక్ష్యాన్ని స్పష్టం చేసింది. కళల్లో కూడా రాణిస్తున్నారు. నాట్యమయూరి అవార్డు కైవసం చేసుకున్నారు. కేవలం చదువు, క్రీడలతో మాత్రమే కాదు, నృత్యరంగంలో కూడా లోహిత తన ప్రతిభను చాటుతోంది. వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటూ అద్భుతమైన ప్రదర్శనలతో నాట్యమయూరి అవార్డును అందుకోవటం ఆమె బహుముఖ ప్రతిభకు నిదర్శనం. శ్రీకాళహస్తికి గర్వకారణం. లోహితరెడ్డి సాధించిన విజయాలతో శ్రీకాళహస్తి నగరం గర్వపడుతోంది. యువతలో ఆటలపై ఆసక్తి పెంచేందుకు ఆమె విజయం స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. క్రీడారంగంలో ఇలాంటి ప్రతిభావంతుల ఎదుగుదలకు ప్రభుత్వ, క్రీడా సంస్థలు మరింత దృష్టి పెట్టాలని స్థానికులు కోరుతున్నారు. Bureau report, SPURTHI INDIA NEWS, Srikalahasti ప్రతినిధి సోహన్ నివేదిక. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయడం మరవద్దు.
పేరు లోహితారెడ్డి. నేను శ్రీకాళహస్తిలో ది స్కూల్లో చదువుతున్నాను. మా ఫాదర్ పేరు కె పవన్ కుమార్, మా మదర్ పేరు టి సుహాసిని. మా మదర్ వాళ్ళ ఫ్రెండ్ డాటర్ ఆర్చరీ గురించి ఇంపార్టెన్స్ మా మదర్కి చెప్పడం వల్ల నేను ఆమె ఇన్స్పిరేషన్ తీసుకొని ఆర్చరీలో జాయిన్ అవుదాం అనుకున్నాను. శ్రీకాళహస్తిలో జాయిన్ అయ్యాను. నేను ఇప్పటికీ సిక్స్ నేషనల్స్ ఆడాను. చాలా చాలా స్టేట్స్లో మెడల్ కొట్టాను.
జైపూర్లో, కలకత్తాలో, గుజరాత్లో 2 నేషనల్స్ మరియు గుంటూరులో 2 నేషనల్స్ ఆడాను. మా సీనియర్స్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళు చెప్పినట్టు చాలా బాగా ఆడి టైంని వేస్ట్ చేయకుండా వాళ్ళలాగా ఎక్కువ స్కోర్ కొట్టాలనుకున్నాను. నా ఇన్స్పిరేషన్ జ్యోతి సురేఖ. ఆమె చాలా మెడల్స్ తెచ్చింది. అదేవిధంగా నేను డ్యాన్స్లో కూడా చాలా బాగా ప్రాక్టీస్ చేశాను, చాలా ప్రోగ్రామ్స్ చేశాను. అదేవిధంగా తిరుమలలో, కాణిపాకంలో, శ్రీశైలంలో చాలా ప్రోగ్రామ్స్ చేశాను. తిరుపతి మహతి ఆడిటోరియంలో కూడా ప్రోగ్రామ్ చేసినందువల్ల నాకు నాట్య మయూరి అవార్డు దక్కింది. నేను గోల్డ్ మెడల్ సాధించి భారతదేశానికి మంచి పేరు తేవాలనుకుంటున్నాను.
ఈసారి మెడల్ ఇదిగోండి, నేషనల్ సర్టిఫికేట్. అది ఉండేగా, దాన్ని ఎత్తుకురా చాలు. ఇది మెరిట్, ఇది నాలుగు మెరిట్స్. రెండు నేషనల్ సర్టిఫికేట్స్ రావాలి.
నా పేరు లోహితారెడ్డి.